నమస్తే ఫ్రెండ్స్, మా ఇంటి మహారాణి multi skill vlogs channel subscribe చేశారు కదా. హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వాలి. ఆల్ అనే నోటిఫికేషన్ బెల్ బటన్ దగ్గర క్లిక్ చేయండి. ప్రతి ఒక్క వీడియో చూడండి, పూర్తిగా చూడండి, లైక్ చేయండి. ఈ ఇది ఎందుకు చెప్తున్నానంటే మంచి మంచి రెసిపీస్ అన్ని మిస్ అవుతారని చెప్తున్నా. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండేటటువంటిది, అలాగే పిల్లలందరూ పెద్దవాళ్ళందరూ కూడా ఇష్టంగా తినేటటువంటి తినేటటువంటి స్నాక్స్ ఒకటి రెడీ చేయబోతున్నా. ఇది తినడం వల్ల మనకి బ్లడ్ పెరుగుతుంది, అదేవిధంగా ఆరోగ్యంగానూ ఉంటుంది. The best recipe అండి, చూడండి. ఈ రెసిపీ ఈ రెసిపీ కోసం కావాల్సింది గోధుమ పిండి. శుభ్రంగా జల్లించి పెట్టుకున్నాను. అలాగే గోధుమ గడ్డి పౌడర్, గోధుమ గడ్డి పౌడర్ని వేడి నీళ్ళల్లో వేసుకొని మరిగించుకొని తాగితే కూడా ఎంతో మంచిది. నేనైతే పిల్లలు తినడానికి అని చెప్పేసి స్నాక్స్ లాగా చేస్తున్నాను. దీన్ని కొంచెం వేసుకుందాము గోధుమ గడ్డి పౌడర్ని. అదేవిధంగా బటర్, వాము వేస్తూ చెప్పేసుకుందామా. గోధుమ గడ్డి పొడి వేసాను, పౌడర్ వేసాను. అదేవిధంగా వాము, వాము కూడా డైజెషన్కి చాలా మంచిది. మన కడుపులో ఏదైనా మనకు తెలియకుండా అన్వాంటెడ్గా కురుపులు అలాంటివి ఏమైనా ఉన్నా కానీ తగ్గించడానికి మంచిగా ఉపయోగపడుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు లేకుండా చేస్తుంది. అజీర్ణ వ్యాధితో ఉండే వాళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. అందుకని చెప్పేసి వాముని నేను ఈ ఇంగ్రీడియంట్ని దీనిలో మంచిగా హెల్దీ కోసం యాడ్ చేస్తున్నాను అనమాట. సుజీ బొంబాయి రవ్వ కనిపిస్తుంది కదా, క్రిస్పీనెస్ కోసం, అదేవిధంగా హెల్త్ కూడా మంచిదే కాబట్టి నేను క్వాంటిటీ ఏం చూడట్లేదు, కొంచెం చూసి వేసుకోండి. నేను కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా మూడు దోశలు బొంబాయి రవ్వ వేశాను క్రిస్పీనెస్ కోసం అండి. అదేవిధంగా తగినంత సాల్ట్, సాల్ట్ కూడా అందాజుగా చేత్తో చూసి వేసేస్తున్నాను. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. అదేవిధంగా కారం, మీరు కారం బదులు పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కారం వేస్తున్నాను. త్రీ టేబుల్ స్పూన్లు కారం వేసాను.
ఒకసారి వీటన్నిటిని చేత్తో కలిపేసుకుందాము. ఈ గోధుమ గడ్డి అనేది చాలా మంచిదండి. గోధుమ గడ్డి పౌడరు పొడి చాలా మంచిది హెల్త్కి. బ్లడ్ పర్సంటేజ్ కానివ్వండి, బోన్స్ కానివ్వండి, షుగర్ పేషెంట్స్కి కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఈ గోధుమ గడ్డి జ్యూస్ తాగమని చాలా మంది ప్రిపేర్ చే ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే హెల్త్కి మంచిది కాబట్టి. మనకి జుట్టు ఊడే సమస్య ఉన్న వాళ్ళు కూడా డైలీ గోధుమ గడ్డి జ్యూస్ తాగారనుకోండి, మన కంటి చూపుకి అలాగే మన జుట్టు రాల రాలకుండా ఉండడానికి చాలా మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత కలిపేసుకొని ఇప్పుడు బటర్ యాడ్ చేసుకుందాం. బటర్ యాడ్ చేసుకుందాం. మనం వేసుకున్న ఉప్పు కానివ్వండి, కారం కానివ్వండి, వాము, అలాగే బొంబాయి రవ్వ, ఇవన్నీ చక్కగా అన్ని మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మనం వేడి చేసుకున్నటువంటి బటర్ బటర్ని ఇట్లా వేడి చేసి పెట్టి ఉంచాను అనమాట. బటర్ని కూడా ఈ విధంగా కలిపేసుకుందాం. బటర్ వేయడం వల్ల మనకి క్రిస్పీనెస్ వస్తుందండి. స్నాక్స్ అనేవి క్రిస్పీనెస్ వస్తాయి, గుల్లదనం వస్తుంది, అదేవిధంగా రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. బటర్ హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బటర్ అంతా కూడా చక్కగా ఇట్లాగా ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత నీటితోటి నీళ్లు లేదంటే పాలు కలుపుకొని, మీకు ఏది బెస్ట్ అనిపిస్తే, అంటే పాలు కావాలంటే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే వాటర్తోనే నీటితోనే కలిపేసుకొని చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనం బటర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలా కలిపేసుకుందాం. నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటరేనండి, వేడి నీళ్లు కాదు, చల్లటి నీళ్లు కాదు, మామూలుగా రూమ్ టెంపరేచర్ వాటర్ ఆ విధంగా కలిపేసుకోవడమే. నీళ్ళు చూసి వేసుకుంటూ ఉండండి, మళ్ళీ పల్చగా అయిపోయింది అనుకోండి మనకి స్నాక్స్ కూడా మెత్తబడిపోతాయి. మరీ మెత్త లూజ్ అయిపోకూడదు పిండి, మరీ గట్టిగాను ఉండకూడదు. చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ ఈ టైంలోనే మనం ఉప్పు కారం సరిపోయినా లేదో చెక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోయాయి.
పిండి గాలికి ఎండిపోకుండా కొంచెం పైన ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుంటే గాలికి ఎండిపోకుండా ఉంటుందన్నమాట. కొంచెం బటర్ అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒక్క పది నిమిషాలు దీనికి రెస్ట్ ఇచ్చేసి దీన్ని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. స్నాక్స్ పల్చగా చేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసేసుకుందాం. టెన్ మినిట్స్ మనం పిండి కలిపి నానబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని చపాతీ చేద్దాము. నేను న్యూస్ పేపర్లో అంటే త్వరగా అయిపోవడానికి, మీరు కూడా స్నాక్స్ ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు మీకు ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఇట్లా చేసేసుకోండి. న్యూస్ పేపర్ పెద్దగా పరిచేసుకొని గోధుమ పిండి కాకుండా బియ్య పిండి వాడండి. బియ్య పిండి అయితే మనకి గోధుమ పిండి అనేది అతుక్కోకుండా తొందరగా పని అవుతుంది, తొందరగా చపాతీ అనేది పైకి వస్తుంది అనమాట. ఈ సైజులో తీసుకున్న మనం గోధుమ గడ్డి కలిపాం కాబట్టి గ్రీన్ కలర్లో ఉంది. ఇప్పుడు దీన్ని చూడండి, ఇలా అనుకుంటూ ప్రెస్ చేసుకుంటూ మనకి టకటకా చేసుకోవచ్చు అనమాట. మీరు ఎంత పల్చగా చేసుకుంటే స్నాక్స్, ఈ స్నాక్స్ అనేది అంత గుల్లగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. మీకు సాధ్యమైనంత పల్చగా చేసుకోండి. అదే పీట మీద అనుకోండి మనకి అతుక్కుపోతూ ఉంటుంది. ఇలా పేపర్ మీద ఇలా రైస్ ఫ్లోర్ అనేది వేసి మనము కలుపుకున్నాం అనుకో, చపాతీ కట్టేసుకున్నాం అనుకోండి, అతకదు. అదే విధంగా ఫాస్ట్ గా కూడా పని అయిపోతుంది అనమాట. ఇదిగోండి పల్చగా అయిపోయింది, చూసారు కదా, చాలా పల్చగా చేసాము. ఇప్పుడు కట్ చేసుకుందాం. మీకు నచ్చిన షేప్ లో కట్ చేసుకోండి. ఇలా అన్ని కూడా ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా స్మాల్ స్మాల్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాం. వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము ఈ విధంగా. లేదు అంటే మీకు ఏదైనా డిజైనర్ ఉన్నదనుకోండి, డిజైనర్ కటర్తో కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ఇలా చేశాను. మీకు పిల్లలు తినేదానికి డిజైన్గా కనిపించాలి అనుకుంటే డిజైన్స్గా కూడా కట్ చేసుకోవచ్చు. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇలా చేసుకున్నాక ఈ ప్లేట్లో కొంచెం రైస్ ఫ్లోర్ అనేది లైట్గా చల్లేసేద్దాం, ఎందుకంటే అడుగున అంటుకోకుండా ఉండడానికి. మొత్తం ఇట్లా కట్ చేసుకొని దీనిలో వేసుకొని ఫ్రై చేసుకోవడానికి ఈజీగా వచ్చేస్తాయి. మనం బాండీలో వేసినప్పుడు ఈజీగా దానిలోకి పడిపోతాయి అన్నమాట. మొత్తం ఇలాగే కట్ చేసేసి పెట్టుకుందాం. మనం కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయినాయండి. వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాం. ఆయిల్ వేడైంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా దీనిలోకి యాడ్ చేసేద్దాం. ఫాస్ట్గా తిప్పకుండా కొంచెం స్లోగా టర్న్ చేసుకోవాలి. ఫాస్ట్గా తిప్పితే ఏమవుతుందంటే బ్రేక్ అయిపోతాయి. పల్చగా చేసుకున్నాం కదా, బ్రేక్ అయిపోతాయి. ఈ స్నాక్స్ అనేవి చాలా రుచికరం, అలాగే ఆరోగ్యకరం కూడా. ఎందుకంటే గోధుమ గడ్డి వేసాం, వామ్ వేసాము, బటర్ వేసుకున్నాం, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. కాబట్టి చూడండి, మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి. హై ఫ్లేమ్ మీద అయితే మాడిపోతాయి అన్నమాట. క్రిస్పీగా వేయించుకోవాలి. మీకు ఒకటి తెలుసు కదా, ఆల్ అనే నోటిఫికేషన్ దగ్గర బెల్ బటన్ అయితే క్లిక్ చేస్తేనే ఇలాంటి మంచి రెసిపీస్ వస్తాయి, మర్చిపోకండి. చూడండి, ఈ నూనె అనేది బుడగలు రావడం తగ్గితే మనకి మనం వేసుకున్న పదార్థం అనేది వేగినట్టే అన్నమాట, రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇవి కొంతసేపు అట్లా ఆరనిచ్చేస్తే క్రిస్పీగా గుల్లగా అయిపోతాయి అన్నమాట. చూడండి, వేడివేడిగా స్నాక్స్ రెడీ అయిపోయినాయి. గోధుమ గడ్డి పౌడర్ తోటి, గోధుమ పిండి తోటి బటర్ వేసుకొని ఎంతో కమ్మ కమ్మని క్రిస్పీ అయినటువంటి హాట్ స్నాక్స్ రెడీ అయిపోయినాయి. టేస్ట్ చూసేద్దామా? వేడిగా ఉన్నాయి అయినా సరే మీకోసం టేస్ట్ చూసేద్దాం, ఎలా ఉందో చెప్పేద్దాం. మ్మ్ చూసారా ఎంత క్రిస్పీగా అనిపిస్తున్నాయో? సౌండ్ వస్తుందా? మ్మ్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టపడతారు. చూసేయండి వీడియో మొత్తం, అలాగే చేసేయండి. కమ్మ కమ్మని హెల్దీ అయిన స్నాక్స్.